Hi friends, welcome to our channel. ఈరోజు మనం తెలుగులో ఉత్పత్త్యర్థాలు, పొడుపు కథల గురించి important bits చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రాజావారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ కోసేవారు లేరు. ఆప్షన్ ఏ అడవిలో చెట్లు, ఆప్షన్ బి నక్షత్రాలు, ఆప్షన్ సి మొక్కలు, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ వచ్చేసి బి నక్షత్రాలు. సెకండ్ క్వశ్చన్, గోడ మీది బొమ్మ గొలుసుల బొమ్మ వచ్చే పోయే వారికి వడ్డించు బొమ్మ. ఆప్షన్ ఏ పాము, ఆప్షన్ బి చీమ, ఆప్షన్ సి తేలు, ఆప్షన్ డి దోమ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి తేలు. నెక్స్ట్ క్వశ్చన్, వేప చెట్టు, ఈత చెట్టు, తాడి చెట్టు, కొబ్బరి చెట్టు సంబంధం లేని పదాన్ని గుర్తించండి వీటిలో. ఏ వేప చెట్టు, బి కొబ్బరి చెట్టు, సి తాడి చెట్టు, డి ఈగ చెట్టు, సారీ అండి ఈత చెట్టు. సో ఆన్సర్ వచ్చేసి వేప చెట్టు. నెక్స్ట్ క్వశ్చన్, నింగిలో ఎగురుతాను కానీ పక్షిని కాను, తోక ఉన్నది కానీ జంతువును గాను, రెక్కలు లేవు కానీ పైకి ఎగరగలను, ఎవరిని? నేనెవరిని? ఆప్షన్ ఏ విమానం, ఆప్షన్ బి గాలిపటం, ఆప్షన్ సి చందమామ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి గాలిపటం. నెక్స్ట్ క్వశ్చన్, పాకాల చెరువులో పది గుంజలు, ఊపితే ఊగుతాయి పీకితే రావు, ఏమిటివి? ఏ చేతివేలు, బి వెంట్రుకలు, సి పనసకాయ, డి ఏది కాదు. సో ఆన్సర్ వచ్చేసి ఏ చేతివేళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు, ఏమిటవి? ఆప్షన్ ఏ చెవులు, ఆప్షన్ బి కనురెప్పలు, ఆప్షన్ సి పెదవులు, option D A and B. Answer వచ్చేసి కనురెప్పలు. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మ అంటే కలొస్తాయి, నాన్న అంటే కలవవు, ఏమిటవి? ఆప్షన్ ఏ పెదవులు, ఆప్షన్ బి సంబంధాలు, ఆప్షన్ సి కనురెప్పలు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి పెదవులు. నెక్స్ట్ క్వశ్చన్, తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది, ఏమిటి? ఏ సైకిల్, బి కోడి, సి పోస్ట్ కార్డు, డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పోస్ట్ కార్డ్. నెక్స్ట్ క్వశ్చన్, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు, ఏమిటవి? ఆప్షన్ ఏ కొబ్బరికాయ, ఆప్షన్ బి పనసకాయ, ఆప్షన్ సి జామకాయ, ఆప్షన్ డి మేడిపండు. ఆన్సర్ వచ్చేసి పనసకాయ.
నెక్స్ట్ క్వశ్చన్, చిలక, పావురం, కాకి, కుక్క సంబంధం లేని పదాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ కుక్క, ఆప్షన్ బి పావురం, ఆప్షన్ సి కాకి, ఆప్షన్ డి చిలుక. ఆన్సర్ వచ్చేసి కుక్క. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఉత్పత్త్యర్థాలకు సంబంధించి సరికాని జత. ఆప్షన్ ఏ మరణంను పెంపొందనిది సుధా అంటే అమృతం. బి ఇలా జరిగిందని చెప్పేది తొల్లేటి కథ. సి పొట్టతో పాకేది ఉరస్సు. డి పైవన్నీ సరైనవే. సో ఇందులో సరికాని జత వచ్చేసి పొట్టతో పాకేది ఉరస్సు అనేది సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికానిది. ఆప్షన్ ఏ ఉరివి అంటే విశాలమైనది ఆకాశం. ఆప్షన్ బి కంఠీరవం అంటే కంఠంలో ధ్వని కలిగినది సింహం. ఆప్షన్ సి క్ష్మ భారం వహించుటలో ఓర్పు కలది భూమి. Option D two and three. So answer వచ్చేసి సంబంధించి సరికానిది ఉర్వి అంటే భూమి కదా, ఇక్కడ ఆకాశం అని ఇచ్చింది కాబట్టి ఇది answer wrong answer option A. Next question, ఈ క్రింది వానిలో సరికాని ఉత్పత్త్యర్థాన్ని తెలపండి. ఆప్షన్ ఏ కేశము అంటే శిరస్సున ఉండేది వెంట్రుక. ఆప్షన్ బి ఖగం అంటే ఆకాశంలో పోయేది పక్షం. ఆప్షన్ సి ఛాందసుడు అంటే ఛందోరూపమైన వేదం చదివినవాడు బ్రాహ్మణుడు. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఇక్కడ అడిగింది సరికానిది అడిగిండు కాబట్టి ఆప్షన్ బి ఖగం అంటే ఆకాశంలో పోయేది ఏంటిది పక్షి, కానీ ఇక్కడ పక్షం అని ఇచ్చిండు కాబట్టి రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వ్యుత్పత్త్యర్థాల జతని తెలపండి. ఆప్షన్ ఏ భూజము అంటే భూమి నుండి పుట్టినది చెట్టు. ఆప్షన్ బి వారిజము అంటే నీటి నుండి పుట్టినది పద్మం. ఆప్షన్ సి వారిజ గర్భుడు అంటే పద్మం గర్భంగా గలవాడు విష్ణువు. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఇందులో సరిగానిది వచ్చేసి వారిజ గర్భుడు అంటే పద్మం గర్భంగా గలవాడు విష్ణువు కాదండి Brahma. So answer is C. Next question, ఈ క్రింది వానిలో సరికాని వ్యుత్పత్త్యర్థాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ అతిథి అంటే నియమాలు లేకుండా భోజనానికి ఇంటికి వచ్చేవాడు ఆగంతకుడు. ఆప్షన్ బి ఆత్మజుడు అంటే స్వర్గం కలిగించేవాడు కొడుకు. ఆప్షన్ సి క్ష్మాపాలుడు అంటే భూమిని పాలించేవాడు రాజు. ఆప్షన్ డి ఖగం అంటే ఆకాశంలో సంచరించేది పక్షి. ఇందులో సరికానిది ఆప్షన్ బి ఆత్మజుడు అంటే స్వర్గం కలిగించేవాడు కొడుకు అనేది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అనే పొడుపుకు విడుపు. ఆప్షన్ ఏ పండు, ఆప్షన్ బి తేనెపట్టు, ఆప్షన్ సి గాలిపటం, ఆప్షన్ డి పక్షి. ఇది అందరికీ తెలిసిందే, ఆప్షన్ బి తేనెపట్టు.
నెక్స్ట్ క్వశ్చన్, విహగము అనగా? ఆప్షన్ ఏ అవకాశాన్ని గమనించినది, ఆప్షన్ బి ఆకాశంలో పోవునది, ఆప్షన్ సి నీటిలో సంచరించేది, ఆప్షన్ డి బొరియలో నివసించునది. సో విహగము అనగా ఆకాశంలో పోవునది. నెక్స్ట్ క్వశ్చన్, ధరకు సరైన వ్యుత్పత్త్యర్థం. ఆప్షన్ ఏ వెలకలది, ఆప్షన్ బి సమస్తమును ధరించేది, ఆప్షన్ సి ధరణి అయినది, ఆప్షన్ డి భూమిని ధరించేది. సో ధరకు అసలు మీనింగ్ ఏంటిది? సమస్తంను ధరించేది. నెక్స్ట్ క్వశ్చన్, కంఠీరవం అను పదానికి వ్యుత్పత్తి. ఆప్షన్ ఏ లోకమునకు జీవనాధారమైనది, ఆప్షన్ బి పొట్టతో పాకేది, ఆప్షన్ సి కంఠంలో ధ్వని కలది, ఆప్షన్ డి సంతోషంతో నిండి ఉన్నది. సో కంఠీరవం అంటే ఏంటిది? కంఠంలో ధ్వని కలది. నెక్స్ట్ క్వశ్చన్, అద్రి నది మహిజ లతికావళి ఈ వాక్యంలో మహిజము అనగా? ఆప్షన్ ఏ ధనవంతుల ఎడ ఉండునది డబ్బు, ఆప్షన్ బి అన్నాదులు దొంగిలించినది ఎలుక, ఆప్షన్ సి భూమి నుంచి పుట్టినది చెట్టు, ఆప్షన్ డి ఆకాశంలో సంచరించేది గ్రద్ద. సో మహిజము అంటే చెట్టు, భూమి నుంచి పుట్టినది చెట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.